ఇది ఎప్పుడు ఎల్లవేళలా మనల్ని కాపాడుతుంది. మనం ఏం చేసినా కొల్లూరు గ్రామంలో ఒకటి పేరుంటుంది. అయ్యప్ప స్వామి గుడి కానీ, బోనాలు కానీ. ఈసారి మనం దుర్గామాతను కూడా భారీ ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నాము. నెక్స్ట్ సంవత్సరం కూడా
నాలుగు సార్లు నీళ్లు చిలకరించండి. ఈ అమ్మవారి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, సర్వాంగే స్నానం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి. మీ ముందు గ్లాసులో పంచామృతం ఉంది. ఆ పంచామృతము ఈ తమలపాకుతో తీసుకుని పంచామృతంగా పంచామృతం అలా ఒకసారి చిలకరించండి. పంచామృతేన స్నపయామి. ఓం
అరే అరే, వీడియో దూరం అయిపోతే ఖరాబ్ అవుతుంది.
రెండు సార్లు విడివిడిగా అక్షతలు వేయండి. వస్త్రాక్షతాన్ని సమర్పయామి, సమర్పయామి, వస్త్రయజ్ఞోపవీతాన్ని ఆచమనీయం సమర్పయామి. ఆదౌ గంధం సమర్పయామి. గంధంలో తీసుకొని గంధంలో అద్ది గంధం చిలకరించి పుష్పం అలాగే పెట్టేయండి. గంధం
మా కొల్లూరు గ్రామంలో ఏ ప్రోగ్రాం చేసినా కానీ భారీ ఎత్తున ఉంటుందని మా చుట్టుపక్కల విలేజ్లు కానీ, హైదరాబాద్ కానీ, డిస్టిక్లో కానీ మా రాజుగౌడ్ గారి పేరు మారుమోగిపోయింది. ఛత్రపతి శివాజీ కానీ, ఊర్లో శ్రీరామనవమి కానీ, హనుమాన్ టెంపుల్ కానీ, ఏ టెంపుల్ పోయినా ప్రతిదీ టెంపుల్ డెవలప్మెంట్ చేయడం కారణం మా పెద్దలు మా కొల్లూరు రాజుగౌడ్ గారు. మాకంటే చిన్నోడైనా భారీ ఎత్తున పనులు చేస్తాడు. అయ్యప్ప స్వామి పూజ చేసినా కానీ మేము అందరం అంగరంగ వైభవంగా గ్రామ పెద్దలు ఊర్లో మొత్తం ప్రతి ఒక్కరు సహకరిస్తారు. ఆ దేవుడు మా ఎంబడి, రాజుగౌడ్ ఎంబడి, వాళ్ళ ఫ్యామిలీ ఎంబడి అయ్యప్ప స్వామి కూడా ఉంటాడని మేము కోరుకుంటూ ఆ దుర్గామాతను మేము అందరం కొల్లూరు తరపున మా దేవత మా అందరి మీద దయ ఉండాలని కోరుకుంటున్నాం.
అమ్మవారిది ఆరో ఆరో అవతారము, ఆరో రోజు లలిత త్రిపుర సుందరి అవతారము. కాబట్టి ఈరోజు అమ్మవారు మా అందరిపైన కృప ఉండాలని, ఆమె చల్లగా మమ్మల్ని చూడాలని ఆమె ఈ నవరాత్రులు కంటిన్యూ ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తూ రోజు అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది ఇక్కడ భక్తులకు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని ఎంతోమంది అమ్మవారిని నవరాత్రులు నవచరం చేస్తున్నాం. కాబట్టి అమ్మవారు మా మీద ఎప్పుడు చల్లగా చూడాలి, అందరినీ చల్లగా చూడాలని కోరుకుంటూ, మా గ్రామ ప్రజలు అందరూ చల్లగా చూడాలని కోరుకుంటూ అమ్మవారు ఈరోజు ఆరో ఆరో రోజు ఎంత చక్కగా ఆ తల్లి అవతారాన్ని చూస్తే చాలా మాకు ఆనందకరంగా ఉన్నది. కాబట్టి మా పై కృప ఉండాలని కోరుకుంటున్నాం. మా మా గ్రామంలో ఏ పండుగ అయినా చాలా చక్కగా రంగరంగ వైభవంగా జరుగుతుంది. గ్రామ ప్రజలందరి సహకారంతో, అందరి అండదండల సహకారంతో ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరిపైన అమ్మవారి చూపు ఉండాలి, చల్లని చూపు ఉండాలని కోరుకుంటున్నాం.
భక్తులందరూ మరి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి దుర్గామాతకి దయతో ప్రార్థన ప్రార్థన ప్రార్థన.
మెల్ల మెల్ల
జై శ్రీరామ్.
అన్నదానము స్టార్ట్ అయింది. గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, అందరూ రావాలని దయచేసి వచ్చి భోజనం తీర్థ ప్రసాదాలు. అన్నదానం కార్యక్రమం స్టార్ట్ అయింది, అందరూ.
ఏ పండుగ అయినా సరే ప్రశాంతంగా చక్కగా సనాతన ధర్మం ప్రకారం, హిందూ ధర్మం ప్రకారం జరపబడుతుంది. గ్రామ ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారు, భజన మండలితో సహా. మరి ప్రతి వారు చిన్న పెద్ద అనకుండా భేదం లేకుండా అందరూ వచ్చి మా కార్యక్రమం ఏదైతే మయూరి రాజుగౌడ్ కార్యక్రమం చేపడుతుండో ఏ కార్యక్రమమైనా సరే ప్రతి కార్యక్రమానికి జనాలు చక్కగా వచ్చి మాకు సహకరిస్తారు. మేము కూడా అందరికీ వారికి భోజనం కానీ ఇక్కడ దర్శనాన్ని కానీ వ్యవస్థకి వ్యవస్థలో ఏ లోటుపాటు లేకుండా చక్కగా జరపడం జరుగుతుంది. కార్యకర్తలు అన్ని విధాలుగా కార్యకర్తలు ఉంటారు, అరేంజ్మెంట్ చేస్తారు. ప్రతి పండక్కి మాకు ఈ విధంగా శ్రీమతి రాజగౌడ్ గారు మరి చక్కగా ముందుండి మా గ్రామం మరి ప్రతి ఊర్లో ఊరూరా కూడా మా పేరు అరే ఫలాని రాజుగౌడ్ చక్కగా పూజ కార్యక్రమం చేస్తున్నాం, మనం కూడా వెళ్దామని ఊర్ల పంట కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళ ఆరో రోజు లలిత త్రిపుర సుందరి దేవతి అమ్మవారు చూస్తే మాకు సాక్షాత్తు అమ్మవారి దర్శనం ఇవాళ మాకు కలుగుతుంది. కాబట్టి మా అమ్మవారు మా ఊరిని, దేశాన్ని అందరినీ కూడా చక్కగా చూడాలని, రాజ్యాన్ని పరిపాలించేవాడిని, రాజ్యాన్ని పృథ్వీ సస్యశ్యామలంగా పంటలు వానలు సమృద్ధిగా ఉండాలని మా గ్రామం తరపున మేము ఆ దేశాన్ని ప్రజలందరినీ కోరుకుంటూ చక్కగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమము వినాయకుని కానీ అమ్మవారిది కానీ గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కుక్నూరు రాజ రాజగౌడ్ గారు నిర్వహిస్తారు. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి తరతరాలుగా ఈ కార్యక్రమం ముందుకు సాగిస్తారని కోరుతూ మరి వారికి గ్రామ ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు ఉంటారని భావిస్తూ నమస్కారం. జై మాత.